హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఈరోజు మన దగ్గర సిఏ నాగార్జున రెడ్డి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
రెండు రోజుల క్రితం లోకేష్ డిప్యూటీ సీఎంగా చేయబోతున్నారు అనేది ఒక రూమర్ నడిచింది. దాన్ని ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్ అసలు?
మిస్టర్ వెంకట్, మీరే అంటున్నారు కదా రూమర్ అని. ఈ రూమర్స్ అనేటువంటి ఇట్లాంటివి చాలా వస్తూ ఉంటాయి. బీజేపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని వెనక నుంచి ముందుకు తోస్తున్నారు, దువ్వుతున్నారు. అందుకనే ఆయన మాటల్లో ఈ మధ్య చాలా మార్పు వచ్చింది. అంతకుముందు మాటలు ఎట్లుండేవో చూసాము, ఈ మధ్య కాలంలో మాటలు ఎట్లా ఉంటాయో చూసాం కదా. నేనే హోమ్ మినిస్టర్ అయితే వ్యవహారం ఇంకో రకంగా ఉంటుంది.
అవును.
తిరుపతిలో జరిగినటువంటి ఘటనకి క్షమాపణ చెప్తున్నాను. అంతకుముందు కాకినాడకి వెళ్ళి షిప్ సీజ్ ఇవన్నీ చూసాం కదా, రకరకాల మాటలు. సరే, ఇంకా ఎలక్షన్స్ ముందు అయితే ఇంకా అసలు ఆ లాంగ్వేజ్ అది చాలా దారుణంగా ఉంటుంది, మనం విన్నాం. బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే చిన్నగా ఆయన దూకుతున్నారు. నీకెందుకు, నువ్వు సాఫ్ట్గా ఉండు, మా డైరెక్షన్లో నడు, నువ్వు ముఖ్యమంత్రి అవుతావు, ముఖ్యమంత్రి కావడం గ్యారంటీ, నిన్ను చేసే బాధ్యత మాది. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అయ్యా అనేది. ఇరవై ఒక్క మంది నిలబెడితే ఇరవై ఒక్క మంది గెలిచారు. ఏందనుకుంటావు, నేను సామాన్య మనిషి ఏంది, నువ్వు మీటింగ్ అయినా పెట్టి కొన్ని లక్షల మంది వస్తారు. భాష మార్చుకో, పొలైట్గా ఉండు, నీ దారి నువ్వు పని నువ్వు పని చేసుకుంటూ పోతా ఉండు. చంద్రబాబు నాయుడు ఏమంటాడు, లోకేష్ ఏమంటాడు, నువ్వు పట్టించుకోబాక. నీ మనసులో మాట ఏంటో నువ్వు చెప్పు. వెనక నుంచి మేము ఉన్నాం కదా, నీకెందుకు, చిన్నగా మారు మనిషి. ఒక ఇరవై మందిలో ఇరవై ఐదు మందిలో లాగు
ఆ పార్టీ నుంచి
ఆ పార్టీ నుంచి. అప్పుడు ఏమవుతుంది, ఒక ఇరవై మంది వచ్చారనుకో, ఇరవై ప్లస్ ఇరవై ఒకటి నలభై ఒకటి అయిపోతుందిగా.
నలభై ఒకటి.
ప్లస్ ఎనియో మా వాళ్ళు ఉన్నారు కదా, ఎంపీలు కూడా ఉన్నారు కదా.
అవును.
ఇది ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్ లోకి వచ్చేసరికి ఇంకొక ఇరవై ఐదు మందిని లాగు. ఎందుకంటారంటే వాళ్ళు బీజేపీ వాళ్ళు చిన్నగా అలా చెప్తూ ఉంటారు అనమాట. బీజేపీ వాళ్ళు ఎప్పుడో నైన్టీ సిక్స్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో కాకినాడలో మీటింగ్ పెట్టినప్పుడే ఒక ఓటు రెండు రాష్ట్రాలని చెప్పారు. దానికే కట్టుబడ్డారు. కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇద్దరు కలిస్తే గానీ రాష్ట్ర విభజన జరిగి ఉండేది కాదు. అదొక పెద్ద స్టోరీ అనుకో మళ్ళీ. ఆర్టికల్ త్రీ, ఆర్టికల్ ఫోర్ లైట్లు తీసేయడం ఇవన్నీ మనం చూసాంగా.
అవును.
దాని మీద ఉండవల్లి అరుణ్ కుమార్ గారు సుప్రీంకోర్టులో కేసు పెట్టారు. ఇంకొక ఇరవై ఆరు కేసులు ఉన్నాయి, అది ఇంతవరకు తేలలేదు, ఎప్పుడు తేలుతుందో మనకి తెలియదు. ప్రజలు తెలియాలి కాబట్టి జస్ట్ ఒక మాట చెప్పు వదిలేద్దాం. వాళ్ళు అలా విధంగా చిన్నగా దువ్వుతున్నారు. మహారాష్ట్రలో ఏం చేసామో చూసావుగా, ఉత్తరప్రదేశ్లో ఏం జరిగింది అంటే అఫ్కోర్స్ మన దగ్గరే అనుకో. మరి ఉత్తరాఖండ్లో అట్లా హర్యానాలో మన దెబ్బ ఏందో చూపించాంగా. కర్ణాటకలో ఇంతకుముందు మనమేనాయా పార్టీలో ఉంది, అధికారంలో ఉంది. ఇప్పుడంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు కానీ ఇప్పుడు మనం సౌత్ ఇండియాలో కూడా ఎంటర్ అయ్యాం.
ఓకే.
సౌత్ ఇండియాలో ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు, కేరళ, పాండిచ్చేరి రాష్ట్రాల్లో నువ్వే నడిపించాలి బీజేపీని. నీకు మంచి భవిష్యత్తు ఉంది, నీకు వయస్సు ఉంది, కొంచెం మాట చేసుకో అని చిన్నగా వెనక నుంచి నెడుతున్నారనమాట. ఈ యాంటీ డిఫెక్షన్ లా ప్రకారం ఏంటంటే ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో ఇరవై ఐదు పర్సెంట్ కానీ అంతకంటే ఎక్కువ కానీ మేము బయటికి వెళ్ళిపోతున్నాము అంటే యాంటీ డిఫెక్షన్ లా వర్తించదు. అదనమాట వాళ్ళ ప్లాను. దాని ప్రకారం ఒక ఇరవై మందిని లాగు, తర్వాత ఇంకొక ఇరవై మందిని లాగు, తర్వాత ఇంకొక ఇరవై ఐదు మందిని లాగన్నారు అనుకో. ఇప్పుడు ఆయనకు ఆల్రెడీ ఇరవై ఒకటి ఉంది. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పరచాలంటే ఎంతమంది కావాలి మనకి?
<laughs>
డెబ్బై ఎనిమిది మంది డెబ్బై ఎనిమిది మంది అయితే సరిపోతారుగా.
అవును.
డెబ్బై ఎనిమిదిలో ఇరవై ఒకటి తీసే నువ్వు, ఇంకెంత కావాలి నీకు?
ఇంకొక ముప్పై,
ఈ యాభై ఏడు కావాలా? ఒకసారి ఇరవై ఐదు, ఒకసారి ఇరవై ఐదు గొంతువాయా నీకెందుకు, మేము ఉన్నాగా. అంత ఈజీ కాదు సార్ అది అంటారు. అరే మళ్ళీ నేను చెప్తున్నాను కదా, నీకెందుకు, ఈడీ మా చేతిలో ఉంది, సిబిఐ మా చేతిలో ఉంది, నీకెందుకు బాధ?
సెంటర్ లో మేము ఉన్నాము,
సెంటర్ లో మేము ఉన్నాం, నీకెందుకు బాధ, నీకెందుకు కానీ అని అన్నారనమాట. అన్నారని నేను అనుకుంటున్నాను. అందుకనే మనిషికి ఈ మధ్య మాట తీరు చాలా మారింది. వాళ్ళ ప్లాన్ అది, లాంగ్ టర్మ్ స్ట్రాటజీ అది. లోకల్ పార్టీస్ని తీసేయాలి, కానీ ఎవరితోటో ఒకరితోటి పెట్టుకోవాలి. ఫైనల్ గా వాడిని కూడా తొక్కేసి వీళ్ళు రావాలి. వాళ్ళ స్ట్రాటజీ అంతే. వాళ్ళది బీజేపీ వాళ్ళది ఎప్పుడు కూడాను షార్ట్ టర్మ్ స్ట్రాటజీ ఉండదు, లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఉండదు. అట్లా పవన్ కళ్యాణ్ గారిని చిన్నగా దూకుతున్నారు. అందుకని మాటలో తీరులో తేడా వచ్చింది. నేందయా సనాతన ధర్మం గుండి ఎత్తినెత్తుకున్నావుగా, అంత ముందు అనేసి అంటే మా నాన్న చుట్టాలు తెచ్చుకునేవాడు దీపం ముందన్నావు, మీ అన్నదమ్ములు అందరు కలిసేసి మాకు దేవుడి మీద నమ్మకమే లేదన్నారు, మధ్యలో సనాతన ధర్మం అన్నావు, మా అమ్మాయి ఏమో క్రిస్టియన్ అండి అన్నావు, తిరుపతి వెళ్ళినప్పుడు ఏమో సంతకం కూడా పెట్టావు.
అవును. అవును.
ఇవన్నీ మర్చిపోబ్బా, ఇట్లాంటి చాలా జరుగుతుంటాయి. నీకు పాలిటిక్స్ అంటే ఏందో తెలియదు కదా, నీకు తత్వం బోధపడలా నీకని చెప్పినట్టున్నారు. ఇప్పుడు కొంచెం తత్వం బాగా బోధపడుతుంది పాలిటిక్స్ అంటే ఎట్టుంటాయి అన్నది. చిరంజీవి గారు కూడా మొదట్లో బాగానే ఇలాగే ముఖ్యమంత్రి వేసి మినిస్టర్ అయిన తర్వాత అసలు అసలు రాజకీయం ఎలా ఉంటుంది అనేది బాగా తెలిసి వచ్చింది.
అవును.
అందుకని ఏం చేశాడు ఆయన?
బోల్తా పడ్డాడు తర్వాత.
ఆల్ టుగెదర్ ఆల్ టుగెదర్ పార్టీని కూడా మూసించాడుగా.
అదే అదే.
కానీ బీజేపీ వాళ్ళు ఆ విధంగా ఎక్కేస్తుంటారు. దాన్ని కౌంటర్ చేయడానికి అన్న ఉద్దేశంతో, ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి.
అవును.
ఉప ముఖ్యమంత్రి అంటే ఏముందండి, మిగిలిన మంత్రులు లాగినే ఉప ముఖ్యమంత్రి అనేటువంటిది భారత రాజ్యాంగంలో ఎక్కడన్నా ఉందా అని వీళ్ళే అంటారు. లోకేష్ ఉప మంత్రి ముఖ్యమంత్రి చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పి వీళ్ళే అంటారు. మరి ఈయన విషయంలో కాదు, ఆయన విషయంలో ఎట్టా అవుద్ది?
అవును.
దానికి సమాధానం చెప్పరు. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒకసారి ప్రశ్న నాదే సమాధానం నాదే అన్నట్టు ఉంటది. నువ్వు ప్రశ్న వేయాలి, నేను చెప్పాలి, నాకు తెలిసింది ఏదో చెప్పాలి. కానీ వాళ్ళ విషయంలో అట్టు ఉండదు. వాళ్ళే ప్రశ్న వేసుకుంటారు, వాళ్ళే సమాధానం చెప్తారు. నువ్వు మాట ఎదురు ఎదురు తిరిగి మాట్లాడడానికి వీల్లేదు. మరి ఇది న్యాయమా ధర్మమా అనేది ప్రజలు విజ్ఞతకు వదిలేస్తాం మనం. మీరే అన్నారు కదా, మీరు మొదలు పెట్టడం అనేటువంటిది రూమర్స్ అని మొదలుపెట్టారు. ఈ రూమర్స్ అలాగే ఉంటాయి. కానీ దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే అల్టిమేట్ గా ఆయన కూడా చేయాలని. చంద్రబాబు నాయుడు గారి ఆబ్జెక్టివ్ ఏంటంటే ఈయన ముందు ఉప ముఖ్యమంత్రిని చేసి పవన్ కళ్యాణ్ గారిని అణగదొక్కేసి అందరినీ కంట్రోల్లో పెట్టుకొని రేపు మళ్ళీ మనకి రాష్ట్రపతి ఎలక్షన్లు జరుగుతాయిగా, ఆయన రాష్ట్రపతి అయిపోయి కొడుకుని ఇక్కడ ముఖ్యమంత్రిగా పెట్టాలనేది ఆయన లాంగ్ టర్మ్ స్ట్రాటజీ.
అవును,
అది సరే ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు.
మళ్ళీ అమరావతి అంటాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఒలింపిక్ గేమ్స్ పెడతాను అమరావతిలో, గెలిచిన వాళ్ళకి ఏమో నోబెల్ ప్రైజ్ ఇస్తానంటాడు.
ఆ!
ఒలింపిక్స్లో గెలిచిన వాళ్ళకి నోబెల్ ప్రైజ్ ఇస్తాడంట ఆయన.
ఆ!
ఇలాంటివన్నీ చెప్తుంటాడు. అమరావతి నుంచి విజయవాడకి ట్యూబ్ రైలు వేస్తానంటాడు.
ఉమ్.
ఆ ట్యూబ్ రైలు అనేది దాని దుంపదాకా పన్నెండు వందల కిలోమీటర్ల స్పీడ్తో పోద్ది. అమెరికాలోనే ఇంకా పట్టాలు అక్కడ. ఈయన విజయవాడ నుంచి అమరావతికి ఇరవై రెండు కిలోమీటర్లు ట్యూబ్ రైలు వేస్తానంటాడు.
ఉమ్.
అన్ని ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాడు. బీజేపీ వాళ్ళకి ఈయన్నితో కలవడం అనేటువంటిది అస్సలు ఇష్టం లేదు. వాళ్ళకి బాగా అనుభవం ఎంతోటి. ఈయన కూడా జంప్ చేయాలనే కదా.
అవును. ఉమ్. అమరావతిని కూడా నేను రెండో దుబాయ్ చేస్తాను, రెండో సింగపూర్ చేస్తాను అని
అదే రెండో సింగపూర్ చేస్తానంటే బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అంటే అమరావతి తిట్టావు.
అవును.
మొన్న మోడీ గారు వచ్చినప్పుడేమో వైజాగ్ ని ఫైనాన్షియల్ క్యాపిటల్ అంటావు.
ఉమ్.
మరి అమరావతి క్యాపిటల్ అది ఫైనాన్షియల్ క్యాపిటల్ అంటే మరి రాష్ట్రానికి రెండు రాజధానులు ఉన్నట్టేగా.
అవును అంతే.
మరి అప్పుడు ఎందుకన్నావు మరి?
ఉమ్.
ఏయ్ ఎవరు నువ్వు అడగడానికి, మా ఇష్టం మా ఇష్టం వచ్చినట్టు అంటాం. ఏంది నువ్వు అడిగేది?
ఉమ్.
ఆ, దేశ ద్రోహి, అర్బన్ నక్సలైట్, ఎక్కడో హైదరాబాద్లో ఉండేవాడు, నువ్వు చెప్పడం ఏంది, మేము వినడం ఏందిరా, పిచ్చి ఉండేవాడు కలరా, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, ఎవడు నువ్వు అడగడానికి.
ఉమ్. ఉమ్.
కానీ ఏంటంటే ఆయన ఉద్దేశం అది, అంతకు మించి ఇంకంటే ఏం లేదు.
ఉమ్. ఉమ్.
బీజేపీ వాళ్ళు తల మీద బొచ్చు పీకే రకాలు, సామాన్యులు కాదు.
ఉమ్.
సాప కింద నీళ్ళవారం లాగా చేస్తారు. మనకి పూర్వం రోజుల్లో మనకి విషకన్యలను ఉండేవాడు విన్నా మనం ఎప్పుడన్నా పేరు?
ఆ, విన్నాను. ఆ.
స్లోగా కొంచెం కొంచెంగా పాయిజన్ ఎక్కిస్తే కొంతకాలం పోయిన తర్వాత నువ్వు వాళ్ళని టచ్ చేసినా గానీ, వాళ్ళు నిన్ను టచ్ చేసినా గానీ ఆ పాయిజన్ నీరుకెక్కుద్ది.
అవును. అవును.
వాళ్ళకేమో అకష్టం అయిపోయారు కాబట్టి ఏమీ కాదు, మనం చచ్చి ఊరుకుంటాం.
ఉమ్.
అదే కాన్సెప్ట్ అనమాట బీజేపీ.
ఉమ్.
బీజేపీలో అమిత్ షా మోడీని అండర్ ఎస్టిమేట్ చేయొద్దు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు వాళ్ళ ముందు దేనికి పనికిరాడు.
ఉమ్.
అసలు వాళ్ళ స్ట్రాటజీ ఎట్టుంటుందో కూడా తెలియదు.
ఉమ్.
లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఉంటుంది. అదేదో నెక్స్ట్ ఇయర్ ఆరు నెలలు అనేది ఉండదు. ఐదేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు వెయిట్ చేస్తారు వాళ్ళు.
ఉమ్.
మూడు సీట్లు ఉన్నాయండి బీజేపీకి. అంతకుముందు మూడు వందల మూడు వచ్చినాయి, రెండు మొన్న రెండు వందల నలభై వచ్చినాయిగా. అంత సీటు వెయిట్ చేస్తారు వాళ్ళు.
ఉమ్.
చంద్రబాబు నాయుడుతో కలవడం అస్సలు ఇష్టం లేదు.
ఉమ్.
కేవలము ఇది పవన్ కళ్యాణ్ మూలకంగా గెలిచారు. ఒకటికి నాలుగు సార్లు బతిలాడి, మూడు రోజులు అక్కడ వెయిట్ చేసి, కాళ్ళు గడ్డలు పట్టుకొని బతిలాడి సంగతి సంవత్సరం చేశారు.
Hmm. ఉమ్. ఉమ్.
మోడీ గారు ఏం చేశారంటే అదే పని వస్తుంటారు, అపాయింట్మెంట్స్ అడుగుతుంటారు, నాకెందుకు వచ్చిన బాధని అది తీసుకెళ్ళి అమిత్ షాని ఎత్తిన పెట్టాడు.
ఉమ్.
ఆయన వీళ్ళని పాపం మూడు రోజులు పిచ్చి ఉండి అడగలాగా ఢిల్లీలో వెయిట్ చేసి చివరికి పవన్ కళ్యాణ్ మూలకంగా కలిశారు.
ఉమ్. ఉమ్.
అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ కీ రోల్ కదా.
ఉమ్.
మరి ఆయన కలిసినప్పుడు ఆయనకి నువ్వు సముచితమైన గౌరవం ఇవ్వాలా, స్థానం ఇవ్వాలా?
ఉమ్. ఉమ్.
అలాంటివన్నీ ఏమి లేకుండా నువ్వు ఏది మాట్లాడినా మేము చెప్పినట్టు చేయాలి, మా కన్సర్న్లో ఉండాలి అంటే ఎందుకుంటాడు?
ఉమ్. ఉమ్.
ఉండడు కదా.
అవును.
ఆయన వెనకున్న సామాజిక వర్గం ఊరుకోదు కదా.
అవును అంతే కదా.
బీజేపీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈయన్ని ముఖ్యమంత్రిని చేసి వాళ్ళు కూడాను కలిసి వచ్చి బీజేపీని ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేయాలి అనేది వాళ్ళ ఉద్దేశం.
ఉమ్. టార్గెట్ మెయిన్
అదే మెయిన్ టార్గెట్. దానికోసం వాళ్ళు పది పదిహేను సంవత్సరాలు వెయిట్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే వాక్చాతుర్యం ఉన్నటువంటి వాడు, కాస్త చదువుకున్నటువంటి వాడు, సరే ఇంక రెండు లక్షల పుస్తకాలు చదివానంటాడు, సంఘ సాధన తీసేయి అన్ని damn dirty bloody idiotic stuff తీసేయి.
అవును.
ఒకవైపు ఏమో చెగువేరా అంటాడు, ఇంకోవైపు ఏమో సనాతన ధర్మం అంటాడు, మా అమ్మాయి ఏమో క్రిస్టియన్ అంటాడు, రకరకాలుగా అంటుంటారు.
ఇంకోటి కొంచెం కొద్దిగా గొప్ప ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
ఇవన్నీ తీసేయి.
ఈ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. వాళ్ళు ఏంటంటే ఇతన్ని గట్టిగా పట్టుకున్నారు.
ఆ! అవును. హ్మ్.
వాళ్ళదేమో లాంగ్ టర్మ్ స్ట్రాటజీ, ఇతనికేమో నిన్న మొన్న దాకా స్టెబిలిటీ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ధైర్యం వచ్చింది మనిషికి, దాన్ని అలా ఉంచి పెడతారు అనమాట, గట్టిగా అలా పట్టుకొని ఉంటారు.
హ్మ్. ఓకే.
వాళ్ళ అల్టిమేట్ ఆబ్జెక్ట్ ఏంటంటే ఈయన్ని ముఖ్యమంత్రిని చేసి స్టేట్లో మనం బాగా వేయాలి, టోటల్గా మనమే ఉండాలి.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు మీద పెద్ద వాళ్ళకి నమ్మకం లేదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా లేదు.
హ్మ్.
అందుకని చిన్నగా ఇది తీసుకొచ్చారనమాట, లోకేష్ అనేటువంటి మాటను తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఒకవేళ నిజంగా అయ్యాడనుకో అవుతాడు, ఏముందన్నో.
హ్మ్. హ్మ్.
కానీ.
ఓకే అండి. Thank you.